ఇప్పుడు ఆయన అడిగాడు నన్ను, ఏమో ఏంది ఆయన మీద ఏం రాశాను నేను?
అన్నా అన్నా
ఆడోళ్ళు లేరు.
అన్నా ఇక్కడికి వచ్చానన్నా, ఇక్కడేనన్నా
లోపల పోయినట్టు తలుపు తీస్తున్నా
ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పమ్మా,
అన్నా ఇక్కడికి వచ్చానన్నా.
ఆ మాటలు చెప్పు.
ఎందుకు వచ్చావో చెప్పు.
ఒక పెద్ద ఆయన వాళ్ళ బంధువులు అందరు ఇక్కడే ఉంటారన్న. వాడు బీభత్సం చేస్తున్నాడు. ఇక్కడ అందరూ వర్కర్లు ఎక్కువ ఉంటారు ఎప్పుడు. వాళ్ళ నలుగురు కన్నా చెప్తే వాడిని బందలిస్తారని చెప్పి ఆడవాళ్ళ మీదకి వస్తున్నాడు, ఇట్లా బీభత్సం సృష్టిస్తున్నాడు అని చెప్పి ఇక్కడ చెప్పనాటికి వచ్చానన్న. లాక్కొని లోపలికి వెళ్ళిపోయేసి బీభత్సం రూమ్లో చేసి నా తలకాయి నా ఒళ్ళు మొత్తం పాడు చేసేసి రోజు ఆ గోడకి ఈ గోడకేసి ఈ మొద్దు తీసుకొని ఈ మొద్దులతో కొట్టాడు. ఈ మొద్దులతో ఇట్లా మొద్దులతో తల అంతా వేసి ఈ మొద్దులు పట్టుకొని భయంకరంగా ఇసిరి ఇసిరి కొట్టి తల మీద చేతులకి అంతా గాయాలు, ఒళ్ళు లోపల ఏమంటే రూమ్లో వేసి ఇదిగో ఇట్లా ఈ రూమ్ తీసేసి ఇదిగో ఈ రూమ్లో ఈ రూమ్లో ఈ రూమ్లో బీభత్సం చుట్టించేశాడు. ఈ రూమ్లో బీభత్సం చుట్టించేస్తే ఆ రూమ్ అంతా పప్పగొట్టుకొని మంచినీళ్ళు మంచినీళ్ళు అని అడిగాను ఆయన. అలాంటి జీవితం ఎవరికి జరగకుండా చూడండి. ఐదు అడుగులు మెయిన్ రోడ్డు, ఆ రంగులు కోక లేకుండా మొండి మొలతో పరిగెత్తిన గుడ్డలతోటి పెరికి ఓడుద్ది బీభత్సం చేసి గోళ్ళకేసి తలగొట్టి చేశాడు నాయన. ప్రభుత్వం తల్లి ఎమ్మెల్యే గారు దయ ఉంచి మాకు ఈ పేపర్ వాళ్ళదన్నా చూసి నువ్వు మమ్మల్ని కరుణించమ్మా. ప్రసన్నమ్మ నీకు పుణ్యం ఉంటుంది తల్లి. వేమిరెడ్డి ప్రభాకర్ అన్నకి అందరికీ చేస్తున్నా ఆయన. ఆయన పేరేం పేరే ఎమ్మెల్యే గారికి, మా బుచ్చిరెడ్డిపాలెం ఎమ్మెల్యే గారికి దయ ఉంచి ఆ అమ్మకి అందరికీ, బుచ్చి పోలీసు వ్యవస్థకి అందరికీ ఇలాంటి జీవితం ఎవరికి ఎవరికి రాకూడదు. బతకలేక నాకు నలభై ఐదు సంవత్సరాలు, ఈ నలభై ఐదు సంవత్సరాల అమ్మాయి కావాల్సి వచ్చింది. వాడికి అభ్యవచ్చమైన సైకోలాగా ప్రవర్తించాడమ్మా నన్ను. దయ ఉంచి మీరు గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా గౌరవించి వాడికి అట్లాంటి వాడికి ఏదో ఒక శిక్ష అయింది, నన్ను వచ్చినా బతకనీడని చెప్పి చేశాడు. పది మందిలో చాటి ఆడదని కూడా లేకుండా నన్ను ఇది చేశాడు. మాట కూడా రావడం వల్ల నాకు చెవు ఒళ్ళు అంతా దెబ్బలు, నాకు బాడీ అంతా దెబ్బలు, కట్టు బట్టలతో బయటికి పరిగెత్తాను తల్లి. దయ ఉంచి మీరు అందరూ ప్రభుత్వం వాళ్ళు కానీ అందరూ కూడా సహకరించి ప్రతి ఆడవాళ్ళు కూడా బయటికి ఒంటరి జీవితంతో రాబాపండి. బుచ్చిలో వ్యవస్థలో పెరగల్లోడు కూడా రావద్దు, అలాంటి రాక ఎవరికి రాకూడదు. నేను కరుణించి చెప్తున్నా, నేను ఇంత దారుణం అనిపించిన ఈ రూమ్లో నా తల్లిదండ్రుల కడుపును పుట్టి మళ్ళా కూడా నాకు జన్మ వచ్చిందంటే ఏ దేవుడు పుణ్యం కట్టుకున్నాడు, ఆ దేవుడు పుణ్యాన్ని బయటపడిన మొండి మొలతో దయచేసి
పరిగెత్తి.
ఇట్లా పడి పరిగెత్తి పరిగెత్తి కట్టుబట్టలతో వాడు ఒంటి మీద గుడ్డ కూడా లేకుండా పంపించాడు నన్ను ఈ రూముల నుంచి బయటికి. ఎవరికి ఈ సిగ్గులేని వ్యవస్థని దయచేసి కాపాడండి. ఎప్పుడో పోయించారు, ఎప్పుడో పురాతన కాలంలో ఇంగ్లీష్ వాళ్ళు ఇప్పేది బట్టలు ఆడదానికి, కానీ ఇప్పుడు ప్రభు ఇప్పుడు కూడా ఉండారట. అంటే నయవంచకుల్ని ఉరి తీసి చంపండి. ఎందుకంటే ఇంక నేనేం కోరుకోవటంలా మీకు. బతకలేక బిడ్డ కోసమో తల్లి కోసమో రోడ్ల మీద అడుక్కొని బతికేవాడు కూడా ఉన్నారు. కానీ అటువంటి రోడ్ల మీద ఉండే వాళ్ళని కూడా పాడు చేసే జనం వ్యవస్థలు అటువంటి మగ దిక్కులుండే నా కొడుకుల్ని వద్దు. నా కన్ను, నా ముఖము, నా ఒళ్ళు అంతా కోరికి వాడు బీభత్సం సృష్టించాడు నన్ను. శనివారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండున్నర గంట సేపు వాడు నన్ను బీభత్సం సృష్టించాడు. తప్ప కొట్టుకోలేక పరిగెత్తా వయసు అయిపోయిన ఆయన అయ్యా నేను రెండు కాళ్ళు పట్టుకున్నా, దండం పెట్టినా ఒక్కరూ రాలా. ఇటు జరిగింది. నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు. అందరు కనికరించండి. దేశంతో కాదు, మంచి మానవత్వమైన ఒక ఆలోచన పెట్టుకోండి, మానవత్వంగా ఆలోచించి చెయ్యండి. దయచేసి చెప్తున్నా. ఆ మూమెంట్ లో ఎవరున్నా అదే పరిస్థితి చేస్తాడు వాడు, అంత నరహంతకుడు.
నన్ను అత్యాచారం చేయబోయాడు, నేను తప్పించుకొని
చెప్పాను కదా సార్. చూడండి వాడు కుట్టిన దెబ్బలు చూడండి. పడుకోలేదని వాడు పక్కనే పడుకొని గందరగోళంగా నన్ను బీభత్సంగా సృష్టించి నన్ను కళ్ళు, ముఖము, తల మొత్తం బీభత్సంగా సృష్టించాడన్న.
దగ్గరికి పోతే దగ్గర తీస్తాను, లాంగ్ షాట్ తీసి
చూడండి, కంటి మీద కంటి మీద కొట్టాడు. నువ్వు బయటికి పోతే నన్ను బతకనీవు, నిన్ను నేను చంపేస్తాను. నువ్వు బయటికి పోతే నన్ను బతకని నిన్ను చంపేస్తాను. బయటికి పోతే నేను చేసినవన్నీ నువ్వు బయట వాళ్ళకి చెప్తావు, నువ్వు బతకూడదు అని నా గొంతు మీద దుండేసి కాలు పెట్టి ఇదంతా గుతు కుతికి మీద కాలు పెట్టి రూములో వేసి బయటికి పోనీయకుండా పటా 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 పట్టుకొని కొట్టి బీభత్సమైన వ్యక్తి వాడు, ఒక సైకో.
ఏడైనా దెబ్బలు ఇంకా
ఒళ్ళంతా ఉన్నాయన్న చిగ్గుక ఎన్ని చూపిలేనన్నా.
అదే సార్,
అమ్మా
అదే.
అమ్మా దయ ఉంచి వాడు కట్టుబట్టలతోనే ఒళ్ళంతా పాడు ఒంటి మొత్తం గుద్ది గుద్ది పడుకోమని ఒక చీర పెరిగేసి ఒళ్ళంతా కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నా. మీరు చాట ఆడవాళ్ళుగా ఉండి ఈ బుచ్చిరెడ్డిపాలెం గ్రామస్తుల్లో ఆడవాళ్ళు జాగ్రత్తగా పోండి. రాఘవరెడ్డి కాలనీ నుంచి కోల్గేట్ దాకా అట్లాంటి నరహంతకులు నరకీచకులు ఉన్నారు. దయచేసి మీ బిడ్డల్ని మీరు నేను నాకు పట్టిన గీతి మీకు ఎవరికి పట్టకూడదు. జాగ్రత్తగా ఉండండి అమ్మ. బుచ్చిరెడ్డిపాలెం ఆడవాళ్ళు జాగ్రత్తగానే ముండా కొడుకులు ఉండారు, నరహంతకులు ఉండారు.
మీరు అందరూ జాగ్రత్త, అలాంటి జీవితం ఇంకెవరికి రాకుండా చేయండి అమ్మా తల్లి. ఎమ్మెల్యే గారు మీకు కూడా పెడుతున్నా, మా బుచ్చిరెడ్డిపాలెం మా మండల అందరికీ అవస్థ వాళ్ళందరికీ చెప్తున్నా. నరహంతకులు కడుపులో ఉండి పెట్టుకొని వాడు నన్ను పనులు చేస్తున్నారు ముండా కొడుకులు. దయ ఉంచి మీ ప్రభుత్వం వాళ్ళందరికీ దయ ఉంచి న్యాయం చేయమని కోరుకుంటున్నాను సార్. నేను నిరుపేదరాల్ని,
ఒంటరి మహిళ.
నేను ఒంటరి మహిళని, భర్త కూడా లేడు, ఒంటరిగా జీవిస్తున్న యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అవుతుంది ఈ గ్రామంలోకి వచ్చి. ఇప్పుడు దాకా ఇట్లాంటి నరహంతకుడిని నేను చూడలా. ఈ ఊర్లో అరుగురాల్ని, ఈ ఊర్లో ఉండేదాన్ని వాడు అన్ని తెలిసాను, అన్ని పని చేశాడమ్మా. నేను మాట్లాడు కూడా మాట్లాడలేకున్నాను. నేనేం కొత్తదాన్ని కాదు, ఈ ఊరందరికీ తెలిసిన వ్యక్తినే, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాను. ఇది ఎందుకు నన్ను ఈ విధంగా వాడు, నేను ముసలిదాన్ని అని కూడా అనుకోకుండా యాభై సంవత్సరాల ఆడ మనిషిని కూడా ఈ విధంగా చేశాడు. దయ ఉంచి, ఎందుకంటే నేను ఇంకేం చెప్పలేను. దయ ఉంచి ప్రభుత్వానికి కూడా తెలియపరచండి ఇది నా నా గోష్ట. మీరు ఒక్కరు ఇంతటితో పోనీయకుండా మీరందరూ తెలుసుకొని ప్రతి ఒక్కరు న్యాయం చేయండి అయ్యా. ఇట్లా ఎవరిని నమ్మి వాళ్ళు పంపిస్తారు. నువ్వు దీపావే
ఏం నువ్వు దీపాకు
చెప్పేశాను కదా,
నువ్వు దీపాకి
మళ్ళా నీకు చెప్పాలా?
మాకేం చెప్పలే. నువ్వు ఉండు, ఫోటో తీసుకుంటా.
పల్లె ఇస్తారు.
గుడ్డ అట్ట గుడ్డ అడ్డం పెట్టుకో, ఫోటో తీసుకుంటా. చేతులు.
నన్ను నేనే తీయబో అందుకే దీపక్ నేనే కాదు.